సుహాస్ గారిని స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తున్నాను. ఇంకొంచెం గట్టిగా విజిల్స్ వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి వేయండి విజిల్స్. సుహాస్ గారు ఒక్క నిమిషం, ప్లీజ్ don't mind.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ thanks అండి వచ్చినందుకు. చాలా లేట్ అయిపోయింది, నాకు కూడా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి నుంచుని నుంచుని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సినిమాకి చెప్తాను, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ మురళి, బ్రహ్మిత్, కళ్యాణ్ ఉంటే ఒకసారి దగ్గరుంటే ఒకసారి రండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks. బాగా కష్టపడ్డారు ఈ సినిమా గురించి. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అరుణ్ సార్కి thank you. మా డిఓపి మణికందన్ సార్కి చాలా చాలా thanks. ఈ టీం అందరూ నాకు హిట్ 2 మూవీలో పరిచయం అండి. డైరెక్టర్ నాకు కొంచెం ప్రతిరోజు పండుగ అప్పటి నుంచి పరిచయం. హిట్ 2 వర్క్ చేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్, డిఓపి అందరూ నాకు ఆల్రెడీ తెలిసిన టీమే. సో వాళ్ళందరూ ఈ మూవీకి వర్క్ చేశారు. And Malavika, thank you so much. అమ్మాయి చాలా ఫెంటాస్టిక్ ఆర్టిస్ట్ అండి. చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేసింది. అమ్మాయిని అందరూ లవ్ చేస్తారు సినిమా వచ్చిన తర్వాత. మా ఫ్రెండ్స్లోనే చాలామంది అమ్మాయి మా క్రషరా అని చెప్పారు చాలామంది. అండ్ నాకు ఫ్రెండ్స్ క్యారెక్టర్ చేసిన Satvik and Moin, thank you. వాళ్ళ క్యారెక్టర్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఆలీ సార్కి, అనితా మేడంకి, రవీంద్ర విజయ్కి, ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎవరన్నా మర్చిపోతే సారీ అండి. పృథ్వీ సార్కి, అందరికీ thank you అండి. ఈ మూవీ గురించి చెప్పాలంటే మనకి సింపుల్గా చెప్పేస్తానండి. మనకి కనపడకుండా దేవుడు మనకి ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారు అంటారు కదా. సో అలాగా అబ్బాయి లైఫ్లో ఇద్దరు కనిపించే దేవతలు ఉంటారండి. ఒకరు తల్లి, రెండు వైఫ్. సో వాళ్ళిద్దరు హెల్ప్ లేకుండా అసలు ఏ అబ్బాయి సక్సెస్ చూడ్డు. వాళ్ళిద్దరు తల్లి అండ్ వైఫ్ క్యారెక్టర్కి సంబంధించిన ఎమోషన్స్ ఎలా ఉంటుందో ఆ ఎమోషన్స్ ఈ సినిమాలో ఉంటాయి. సో జూలై 11వ తారీఖున ఓ భామ అయ్యో రామ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. ఇన్ని రోజులు నన్ను ఎంకరేజ్ చేసినందుకు thanks. మీరందరూ నన్ను ఎంకరేజ్ చేయబట్టే ఈరోజు తమిళ్లో కూడా డెబ్యూ చేస్తున్నాను విలన్గా. ఇంకా ఇలా ఇలానే ఎంకరేజ్ చేయాలని, ఇంకా చాలా మంచి మంచి న్యూస్లు, చాలా పెద్ద న్యూస్లు ఉన్నాయి, అన్నీ త్వరలో చెప్తాను. అండ్ యా, ఇంకో 10 మీరందరూ మాట్లాడేటప్పుడు నాకు కాలు నొప్పులు వచ్చేసినాయి. మాలవిక కూడా చెప్పింది ఎక్కువసేపు మాట్లాడొద్దని. అండ్ ఒకరి గురించి మా మొయిన్ అని నా ఫ్రెండ్, మొయిన్ ఒకసారి ఇటు రావా, మొయిన్ ఎక్కడున్నా ఒకసారి ఇటు రా. అంతే, ఇదే లాస్ట్, దిగిపోతాను. తిను మొయిన్ అని యాక్టర్ అండి, చాలా మంచి యాక్టర్, చాలా నా అంటే ఇంకా ఎవరు చూడలేదు, చాలా గొప్ప యాక్టర్. ఇంకా ఇతనికి నీ గురించి చెప్తే నేను ఎందుకు ఎమోషన్ అవుతున్నా? నా సినిమాల్లో మంచి బ్రేక్ వచ్చే రోల్ దానికి ఇవ్వటానికి ట్రై చేస్తున్నానండి. ఒకటి వచ్చింది, ఆయన చేయలేదు. తర్వాత మీరు చూస్తారు ఈ సినిమాలో తన రోల్ ఉంటుంది, బట్ తన స్టామినా, తన పొటెన్షియల్ ఉండే రోల్ కాదు ఇందులో. తన పొటెన్షియల్ చూపించే ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఇది గుర్తుపెట్టుకోండి. తను చాలా పెద్ద యాక్టర్, చాలా అంటే చాలా మంచి యాక్టర్. ప్లీజ్ ఎవరైనా డైరెక్టర్స్ నా చూసేవాళ్ళు, డైరెక్టర్స్ ఎవరైనా ఇతన్ని గుర్తుపెట్టుకోండి, చాలా పెద్ద యాక్టర్ అవుతాడు. నెక్స్ట్ ఇయర్ మీ ఇద్దరం ఒక బ్యాంగ్ కొడతాం. Thank you so much. And Udayabhanu madam, I love you madam, thank you so much madam. నిజంగా చాలా ఇష్టం. అంతకుముందు కూడా ఒక ప్రోగ్రాంలో కలిసినప్పుడు ఫస్ట్ ఆవిడ ఉన్నప్పుడు ఇలా ఉండిపోయాను, అలా ఉండిపోయాను. చాలా ఇష్టం, ఇప్పటి నుంచి చూస్తున్నాం కదా. నా కోసం వచ్చినందుకు thank you so much madam.
Thank you బంగారం, thank you బంగారం, thank you so much, thank you.
Thank you madam, thank you అండి.
Oh Bhama Ayyo Rama, నిజంగా అండి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్తున్నాను.